గోరుముద్ద అన్నది గాలికి ఎగిరిపోయింది. నాడు నేడు అన్నది ఆగిపోయింది. స్కూళ్ళల్లో మూడో తరగతి నుంచే ఇంగ్లీష్ మీడియం, మూడో తరగతి నుంచే టోఫుల్ క్లాసులు నిలిచిపోయినాయి. ఐబీ కథ దేవుడు ఎరుగు, ఇంగ్లీష్ మీడియమే ఎగిరిపోయింది. ఎనిమిదో తరగతి పిల్లలకు ట్యాబులు ఇచ్చేది పూర్తిగా ఆగిపోయింది. ఈరోజు పిల్లల పరిస్థితి ఎట్లుందనంటే ప్రభుత్వ హాస్టళ్లలో, this is అందరూ నిజంగా మీరు మీరందరూ కూడా దీని మీద ధ్యాస పెట్టండి. ప్రభుత్వ హాస్టళ్లలో కలుషిత తాగునీరు, కలుషిత ఆహారం, అనారోగ్యం వల్ల ఈ ఎయిటీన్ నైన్టీన్ మంత్స్ Chandra Babu రెజీమ్లో ఏకంగా ఇరవై తొమ్మిది మంది పిల్లలు చనిపోయినారు. ఇరవై తొమ్మిది మంది పిల్లలు చనిపోయినారు. This is a record. ఇరవై తొమ్మిది మంది పిల్లలు చనిపోయినారు. ఏ ఏ స్కూళ్ళల్లో చనిపోయినారు, ఏ ఏ హాస్టళ్ళకు సంబంధించిన పిల్లలు, ఏమే ఏ ఏ ఆశ్రమ పాఠశాలలకు సంబంధించిన పిల్లలు, వీళ్ళు వాళ్ళు ఏ ఏ క్లాసులు చదువుతూ ఉన్నారు అనేది స్లైడ్స్ చూడండి ఒకసారి. అనారోగ్యంతో మృతి చెందిన పిల్లలు పార్వతీపురం పార్వతీపురం జిల్లా పువ్వల అంజలి పన్నెండు పన్నెండు సంవత్సరాలు, కురుపాం గిరిజన ఆశ్రమ పాఠశాలలో జాండీస్ మృతి, జాండీస్తో మృతి. ఇరవై తొమ్మిది మంది పిల్లలు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన ఈ పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లో చనిపోయిన పిల్లలు. నిజంగా కొన్ని వందల మంది పిల్లలు hospitalized on account of food poisoning, on account of water contamination. కేజీహెచ్లో చికిత్స పొందుతున్న కురుపాం విద్యార్థులతో వారి తల్లిదండ్రులు. ఇక్కడ నేను కూడా పోయా, నేను కూడా పోయా పిల్లల్ని పరా తల్లిదండ్రులు పిల్లల్ని పరామర్శించిన. ఇటువంటి ఘటనలు ప్రతిరోజు కనిపిస్తూ ఉన్నాయి. కానీ ముందు ఇంకా ఒక ఫోటోలు చూపించండి. ఈ పరిస్థితులు ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం వెలగలపాయకు చెందిన పదో తరగతి.